అభిమానులు ఈ మధ్య బాగా హుషారుగా ఉంటున్నారు. హుషారుగా ఉండొచ్చు, కానీ అసంబద్ధ పోలికలు, సంబంధం లేని పోలికలతో ఒక చిత్రానికి మరొక చిత్రాన్ని కంపేర్ చేసుకుంటూ సోషల్ మీడియాలో ఎవరికి నచ్చినట్లు వారు కామెంట్స్ విసురుకుంటున్నారు. అసలు విషయం ఏంటంటే, ప్రజెంట్ లైవ్ లో ఉన్న సినిమాలు కాటమరాయుడు, బాహుబలి టూ చిత్రాల గురించిన కంపారిజన్. నో, ఈ సినిమాల మధ్య కంపారిజన్ అస్సలు కుదరదు. బాహుబలి టూ నేపథ్యం వేరు. బాహుబలి విజయం సాధించి ఇండియన్ సినిమా స్టామినాను తెలియచెప్పిన చిత్రం. జక్కన్న చెక్కిన శిల్పం బాహుబలి. ఈ సినిమా హీరో నటించిన ఇతర చిత్రాల రేంజ్ ను కూడా ఓసారి గమనించుకోవాలి. అలా అని బాహుబలి హీరోకు క్రేజ్ లేదన్నది కాదు, క్రేజ్ ఉందన్నది కూడా నిజం. ఇక కాటమరాయుడు చిత్రం దగ్గరకు వస్తే ఇది రొటీన్ చిత్రాల కోవలోని సినిమానే కానీ ఓ స్పెషల్ రేంజ్ సినిమా కాదు. అలాగని మామూలు చిత్రము కాదు. జక్కన్న లేని బాహుబలి ఉంటుందా? కానీ దర్శకులు ఎవరైనా కాటమరాయుడు మాత్రం ఉంటాడు. అందుకే ఈ రెండింటికి యూట్యూబ్ లో వచ్చిన వ్యూస్ తో గాని బిజినెస్ తో గాని అభిమానులు ఎవ్వరూ కంపేర్ చేసుకోవద్దు. ఎక్సెప్ట్ బాహుబలి అని పెట్టుకొని తర్వాత ఏ చిత్రంతోనైనా కాటమరాయుడిని కంపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా బాహుబలిని సినీ అభిమానులు అందరూ తమ చిత్రంగా భావించారు కాబట్టి. పవర్ స్టార్ అభిమానుల దృష్టి కూడా బాహుబలిపై ఉండదు. మొదటి రోజు రికార్డుని, యాభై నాలుగు రోజుల రికార్డుని ప్రచురించిన చిత్రంపైనే గురంతా ఉండి ఉంటుంది. లక్ష్యం ఛేదించే పవర్ కూడా పవర్ స్టార్ కు మాత్రమే ఉంది. అలాంటప్పుడు ఈ అసంబద్ధమైన కామెంట్స్ తో టైం వేస్ట్ చేసుకోవద్దు. మన హీరో చిత్రం ఆడాలని కోరుకోండి, సినిమాలన్నీ బాగుండాలని అనుకోండి. అప్పుడే మన హీరో రేంజ్ కూడా పెరుగుతుంది. అలాగే చేస్తారని ఆశిస్తూ ఓ సినీ అభిమాని.